ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ, నాపై నీకు గౌరవం నిజమైతే ఈ గురువారం రాత్రి 9 సార్లు, ఈ గురువారం కుదరకపోతే ఏ గురువారం అయినా కానీ రాత్రి 9 సార్లు ఈ మంత్రాన్ని చదివి ఈ గ్లాసు నీరు తాగితే నువ్వు అనుకున్న సంకల్పం ఏదైతే ఉంటుందో, నీ కోరిక ఏదైతే ఉంటుందో అది తక్షణమే తీరుతుందమ్మా. బిడ్డ, నాపై నమ్మకం నిజమైతే ఒక్కసారి నేను చెప్పింది చెప్పినట్లు చెయ్యి. గ్లాసు నీటితో ఇలా చేసి చూడు, నీ యొక్క సంకల్పం తక్షణమే ఆ క్షణంలోనే తీరిపోతుంది అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు దుర్గమ్మ తల్లి మనకు అందించాలి అనుకుంటుంది. ఇక ఇప్పుడు దుర్గమ్మ తల్లి సందేశం ఏమిటో మనం తెలుసుకుందాం బిడ్డ. నా మీద నీకు గౌరవం కనుక నిజమైతే ఈ గురువారం రోజు 9 సార్లు ఈ మంత్రాన్ని చదివి ఈ గ్లాసు నీరు కనుక నువ్వు తాగితే నువ్వు అనుకున్న సంకల్పం ఏదైతే ఉంటుందో అది తక్షణమే తీరుతుంది బిడ్డ. ఎన్నో రకాల సమస్యలను అనుభవిస్తూ ఉన్నావు. ప్రతి కష్టాన్ని కూడా ఒక ఛాలెంజ్ లాగా తీసుకుంటూ ఉన్నావు. ప్రతి ఛాలెంజ్ని కూడా నెగ్గుకుని వస్తూ ఉన్నావు. కానీ ఆ ఛాలెంజ్ని ఎదుర్కొనేటప్పుడు, అంటే ఆ కష్టం అనేది గట్టెక్కేటప్పుడు మనసంతా కూడా అల్లకల్లోలం అయిపోతూ ఉంది. ఎన్నో రకాల ఆలోచనలు మనసుని నిన్ను తలకిందులు చేస్తూ ఉన్నాయి. నాకే ఎందుకు వస్తున్నాయి దుర్గమ్మ తల్లి, ఏం తప్పు చేశానమ్మా? తెలిసి ఈ జన్మలో నేను ఎవ్వరికీ కూడా ఏ అన్యాయం చేయలేదు. కానీ కష్టాలన్నీ కూడా పలుక్కుని నన్నే టార్గెట్గా మార్చుకుని నన్ను హింసిస్తున్నాయి దుర్గమ్మ తల్లి. నిజం చెప్పాలి అంటే నా భర్తలో మార్పు వస్తుంది అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నాను. నేను అనుకున్నవన్నీ జరుగుతాయి అని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. కానీ నా ఆశ నిరాశ అయిపోతుందే తప్ప నా సమస్యలు ఏవి పరిష్కారం అవ్వడం లేదు దుర్గమ్మ తల్లి. ఒక్కొక్కసారి అనిపిస్తుంది నిజంగా నువ్వు ఉన్నావా లేదా అని చెప్పి. అయితే నీ యొక్క ప్రతి కష్టాన్ని కూడా అన్నింటినీ కూడా ఆలకిస్తూనే ఉన్నాను. ఈ క్షణం నీ మనసులో ఏ సందేహం అనేది నీ యొక్క మనసు నిన్ను అడుగుతూ ఉందో అది కూడా చెప్పగలను. అంటే నీ వెన్నంటే ఉన్నాను అని కదమ్మా అర్థం. అయితే ఇంకెందుకు సంకోచిస్తున్నావు? మరి ఈ కష్టాలన్నింటికీ కూడా కారణం ఏంటి దుర్గమ్మ తల్లి? నిజంగా నువ్వు నాతో ఉంటే నేను ఎందుకు ఇన్ని బాధలను అనుభవిస్తున్నాను? నిజంగా మీ దయ కరుణ అనేవి నా మీద ఉన్నట్లయితే ఏ కష్టం అనేది నన్ను వేధించకూడదు కదా. నేను సంతోషంగా గడపాలి కదా.
మరి నువ్వు ఉన్నావని ఎలా దుర్గమ్మ తల్లి నమ్మేది అన్న విషయానికి వస్తే బిడ్డ, కొన్ని కర్మలు అనేవి నా చేతుల్లో కూడా ఉండవు. అవి తప్పించడం కనుక నీ కర్మానుసారం నువ్వు అనుభవిస్తున్నావు. ఇది ఈ జన్మలో పాపమైనా లేదా నువ్వు తెలుసో తెలియకో చేసిన కర్మల ఫలితం అయి ఉండవచ్చు కదా అమ్మా. మరి మీ యొక్క కష్టం అన్నింటినీ కూడా తీర్చడానికి ఈరోజు నేను మీ ముందుకు వచ్చాను బిడ్డ. నువ్వు ఏమీ కూడా టెన్షన్ పడవద్దు, ఏ ఆలోచన ఆలోచించవద్దు. నువ్వు ఆలోచించడం వల్ల ఈ రోజు అనేది గడిచిపోకుండా ఉంటుందా? ఈ గంట అనేది ఆపే శక్తి నీకు ఉంటుందా? మరి ఎందుకమ్మా ఇంత ఆలోచన మనసు అనేది ఆలోచించుకోవడం వల్ల పాడవుతూ ఉంటుంది. ఆ మనసు అనేది అలా పాడవుతూ ఉంటే క్రమేపీ శరీరం కూడా అనారోగ్యంతో క్షీణిస్తూ ఉంటుంది. మరి ఉన్న సమస్యలు చాలక కొత్త సమస్యలు కొని తెచ్చుకుంటావా చెప్పు, నా మాట విను. ఎందుకంటే నీ తల్లిగా నీ యొక్క మంచి చెడు చూసుకునే అదృష్టం అవకాశం అనేది నాకు ఉంది. నిజంగా నీ యొక్క మంచి చెడు చూసుకోవడం నా అదృష్టంగానే భావిస్తున్నాను బిడ్డ. ఎందుకంటే నువ్వు నన్ను అంతగా నమ్మావు కాబట్టి. ఎవరి మీద కూడా నమ్మకం ఊరికనే రాదు. కొన్ని కొన్ని విషయాల్లో నువ్వు అనుకున్నవి కూడా జరుగుతూ ఉన్నాయి కాబట్టి అప్పుడప్పుడు నా మీద అలకని చూపిస్తూ ఉన్నావు. అప్పుడప్పుడు అసలు ఉన్నానా లేనా అని సందేహపడుతూ ఉన్నావు. అప్పుడప్పుడు నీ యొక్క కోరికలు చిన్నవైనా కానీ తీరినందుకు thank you Durgamma తల్లి అని కూడా చెప్తూ ఉన్నావు. మరి ఇన్ని యొక్క సమూహాల యొక్క నీ ఆలోచన కలయిక అనేది ఎప్పుడు ఎలా మారుతుందో నువ్వే తెలుసుకోలేకపోతున్నావు కదా. మరి వీటన్నింటినీ కూడా ఒక క్రమంలో పెట్టి నీ ఆలోచనలన్నింటినీ కూడా అదుపు చేసి నీ కోరికలన్నింటినీ కూడా తీర్చే మార్గాన్ని ఈరోజు నేను నీ ముందుకు తీసుకుని వచ్చాను బిడ్డ. నేను చెప్పింది చెప్పినట్లుగా చేసుకో. నీ యొక్క కోరిక, నీ యొక్క సంకల్పం ఏదైతే ఉంటుందో అది తక్షణమే తీరుస్తాను. మరి ఆ సంకల్పం ఏంటో చెప్పు. చెప్పేటప్పుడు చెప్పే ముందు కొన్ని ముఖ్యమైన విషయాలకు నువ్వు నాకు మాట ఇచ్చి తీరాలమ్మా. అవేంటి అంటే కనుక బిడ్డ, మనసులో ఎప్పటి ఆలోచన అప్పుడు తీసివేయడం నేర్చుకో. నువ్వు రోజు రోజుకి కూడా బరువు మీద బరువును వేస్తూ ఉంటే కనుక నీ మనసు అల్లకల్లోలం అయిపోతూ ఉంటుంది. నువ్వు డిప్రెషన్లోకి వెళ్ళే ప్రమాదం ఉంది బిడ్డ. సంతోషాలు ఇంకా అనుభవించలేకపోతావు, మనస్ఫూర్తిగా నవ్వలేకపోతావు. నువ్వు ఏ ఒక్క సందర్భాన్ని కూడా ఉపయోగించుకోలేకపోతావు.
వచ్చిన అవకాశాలన్నింటినీ కూడా కాలదన్నుకుంటావు. ఇవి ఏవి కూడా జరగకుండా ఉండాలి అంటే మనసులో ఎప్పటివి అప్పుడు కూడా పెండింగ్ లేకుండా తీసి పడేస్తూ ఉండాలి. మనసు స్వచ్ఛంగా పాలలాగా లేదా ఒక తెల్లటి కాగితంలాగా ఎప్పుడూ ఫ్రెష్గా ఉంచుకోవాలి. అప్పుడు ఇప్పుడే నీ యొక్క కష్టాలన్నీ కూడా తీరడానికి నువ్వు వేసుకునే మొదటి మార్గం అవుతుంది. ఇక రెండవది ఏంటి అంటే కనుక బిడ్డ, నీ యొక్క బాగు కోరుకునే వాళ్ళు ఈ భూమి మీద చాలా తక్కువ మంది ఉంటారు. ఆ తక్కువ మందిలో మనస్ఫూర్తిగా నిజంగా నువ్వు బాగుపడితే సంతోషపడేవాళ్ళు, ఏ కల్మషం లేకుండా నిన్ను ప్రేమించేవాళ్ళు ఒక నీ తల్లి తండ్రి మాత్రమే బిడ్డ. మరి ఆ తల్లి తండ్రి చెప్పిన మాట వినకపోతే ఎలా చెప్పు? కనుక నీ తల్లి తండ్రి చెప్పే మాట వినడం నేర్చుకో. నువ్వు ఆనందంగా ఉండే ప్రయత్నం చెయ్యి. ఎవరేమన్నా అనుకుంటారేమో, లేదా ఇది చేస్తే నన్ను తప్పుగా భావిస్తారేమో, లేదా ఇది చేస్తే నలుగురిలో నాకు విలువనివ్వరేమో, ఇటువంటి యొక్క మనస్సు అంటే మనసుని బాధ పెట్టుకునే విషయాలు మనసు దాకా తీసుకోవద్దు. ఎందుకంటే ఇది నీ జీవితం. నీకు నచ్చినట్లుగా ఉండే అర్హత నేను నీకు ఇస్తున్నాను. ఎవరి మీద కూడా లేదా ఎవరు నీ మీద కూడా ఏ అధికారాన్ని చలాయించుకునే హక్కు వారికి లేదు. కనుక నీ జీవితం నీకు నచ్చిన విధంగా మార్చుకోవాలి, నీకు నచ్చినట్లుగా ఉండాలి. నీ జీవితానికి అధికారి నువ్వే కావాలి అని గమనించుకో. కనుక ఎవరేమన్నా కూడా పట్టించుకోవద్దు అని చెప్పి ఇలా పట్టించుకోకుండా ఉంటే నీ జీవితంలో నువ్వు ఒక గొప్ప స్థాయికి ఎదుగుతావు అని చెప్పి నేను నీకు చెప్తున్నాను. అర్థమైంది కదా? ఇది నీ జీవితానికి రెండవ మార్గం. ఇక మూడవది బిడ్డ, గడిచిపోయే ప్రతి క్షణం కూడా చాలా విలువైనది. నీ కోసం ఏ క్షణం ఆగదు. నువ్వు ఈరోజు వదిలేసిన క్షణం మళ్ళీ నీ కోసం రేపు తిరిగి రాదమ్మా. కనుక ప్రతి క్షణాన్ని కూడా ఎంతో విలువగా నువ్వు భావించుకోవాలి. నీ యొక్క సంకల్పాన్ని నెరవేర్చుకోవాలి. పోవడం కోసం నీ యొక్క ఈ ఒక్క క్షణాన్ని మిస్ చేసుకోకుండా ఆ క్షణాన్ని కూడా నువ్వు వాడుకోవాలి. ఒకసారి ఓటమి వచ్చింది అని చెప్పి బాధపడుతూ అక్కడే ఆగిపోకూడదు. ఎన్నిసార్లు ఓటమి వచ్చినా కూడా తిరిగి మళ్ళీ అడుగు వేస్తూ విజయం వైపు పయనం అనేది మొదలు పెట్టాలి. అప్పుడే ఎన్నిసార్లు పడినా కూడా తప్పకుండా కొంచెం ఆలస్యమైన విజయాన్ని అందుకుని తీరతావు బిడ్డ. ఇది నీ జీవితంలో అలవాటుగా మార్చుకోవాలి. ఎందుకంటే పసిబిడ్డ పుట్టిన తర్వాత లేచి పరిగెత్తుంది కదా, తల్లి చిన్న చిన్నగా 3-4 నెలలకు బోర్లా పడుతుంది. తర్వాత కూర్చుంటాడు, తరువాత పాకుతాడు, తరువాత ఏదైనా పట్టుకుని నుంచుంటాడు, తరువాత తను బుడిబుడి అడుగులు ప్రారంభిస్తాడు. అలా బుడిబుడి అడుగులు వేసేటప్పుడు ఎన్నోసార్లు కింద పడతాడు, ఎన్నో దెబ్బలు తగులుతూ ఉంటాయి, ఎన్నోసార్లు ఏడుస్తూ ఉంటాడు. కానీ మళ్ళీ లేచి నడకని ప్రారంభిస్తాడు. అలాగే నువ్వు అనుకున్న సంకల్పాన్ని నెరవేర్చుకోవడం కోసం తప్పకుండా మళ్ళీ నువ్వు నడకని ప్రారంభించాలి. నువ్వు పడ్డ చోట ఆగిపోకుండా తిరిగి మళ్ళీ అడుగును వేయడం నేర్చుకోవాలి. అప్పుడే నీ జీవితం అనేది నువ్వు అనుకున్న స్థాయికి ఎదుగుతుంది అని చెప్పి గుర్తుంచుకో. ఈ 3 మార్గాలు అనేవి నీ యొక్క జీవితంలో బాగా నువ్వు మార్చుకోగలిగితే నువ్వు అనుకున్న సంకల్పం అనేది తప్పకుండా తీరుతుంది బిడ్డ. ఈరోజు నువ్వు నన్ను నమ్మావు కాబట్టి నీ నమ్మకాన్ని నిలబెట్టడం కోసం ఈ గురువారం లేదా ఏ గురువారం అయినా కానీ గ్లాసు నీటితో నేను చెప్పుకున్న ఈ యొక్క మంత్రాన్ని నువ్వు 9 సార్లు చదివావు అంటే కనుక, తరువాత ఆ నీటిని కనుక నువ్వు తాగావు అంటే నీ యొక్క సంకల్పం ఏదైతే ఉంటుందో అది తక్షణమే తీరుతుంది బిడ్డ. ప్రతి గురువారం కూడా నాకు అంటే నా పూజను నువ్వు చేసుకుంటూ ఉంటావు, నా ముందు నువ్వు దీపాన్ని పెడుతూ ఉంటావు. అయితే ఏ గురువారం అయినా కానీ నువ్వు పూజను చేసుకునేటప్పుడు మనసులో ఓం సాయిరామ్ అనే మంత్రాన్ని 9 సార్లు కానీ 11 సార్లు కానీ వీలైతే కుదిరితే 108 సార్లు కానీ చదువుకునే ప్రయత్నం చెయ్యి. పూజ చేసుకునే సమయంలో నువ్వు కనుక ఒక గ్లాసు నీటిని ఆ బాబాగారి ముందు పెట్టి ఇప్పుడు నేను చెప్పే ఈ మంత్రాన్ని 9 సార్లు చదువుకుని చూడండి. అయితే ఈ యొక్క మంత్రం అనేది 3 లైన్లుగా ఉంటుంది. ఈ యొక్క మంత్రాన్ని 9 సార్లు కనుక మీరు పఠించి ఆ గ్లాసు నీటిలో చిటికెడు విభూతిని కలిపి మీకు అనారోగ్య సమస్యలు ఉంటే అవి తీరిపోవాలి అని చెప్పి, మీకు అప్పులు ఉంటే అవి తీరిపోవాలి అని చెప్పి, లేదా మీ భర్తలో మార్పు రావాలి అనుకుంటే కనుక మీ భర్త చేత తాగించడం కానీ కూడా చెయ్యవచ్చు. లేదా మీ బిడ్డలు చదువులో ముందుండాలి అంటే కనుక మీరు ఈ యొక్క మంత్రాన్ని మీ బిడ్డల చేత ఆ గ్లాసు నీటిని తాగించవచ్చు అని గుర్తుంచుకోండి. అయితే మీరు చక్కగా ముందు పూజా కార్యక్రమం ముగించుకోండి. పూజా కార్యక్రమంలో ఒక గాజు గ్లాసు నిండా నీటిని పెట్టండి. నీటిని పెట్టిన తర్వాత మీ యొక్క సంకల్పాన్ని ఏంటో చెప్పుకోండి. ఆ సంకల్పాన్ని చెప్పుకున్న తర్వాత మీరు గుడి నుంచి తెచ్చుకున్న విభూది చిటికెడు ఆ గ్లాసు నీటిలో కలపండి. ఇప్పుడు మంత్రం చెప్తాను. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం సాయి గురువాయ నమః, ఓం షిరిడీ దేవాయ నమః, ఓం సర్వదేవరూపాయ నమః. ఈ 3 లైన్లు ఉన్న ఈ మంత్రాన్ని 9 సార్లు చదవండి. మళ్ళీ చెప్తున్నాను, ఓం సాయి గురువాయ నమః, ఓం షిరిడీ దేవాయ నమః, ఓం సర్వదేవ రూపాయే నమః. ఈ యొక్క 3 లైన్ల మంత్రాన్ని మీరు 9 సార్లు చదవండి. 9 సార్లు చదివిన తర్వాత మీ యొక్క సంకల్పాన్ని ఏదైతే జరగాలి అనుకుంటున్నారో అది మరొకసారి చెప్పుకుని కళ్ళు మూసుకుని ఆ విభూది కలిపిన మంచినీటిని తాగండి. ఈ విధంగా తాగడం వల్ల మీ యొక్క శరీరంలో ఉన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా పూర్తిగా పోతాయి. అంతేకాకుండా మీరు అనుకున్న సంకల్పం కూడా తక్షణమే బాబాగారు నెరవేరుస్తాను అని చెప్పి గుర్తుంచుకోండి. ఈ మంత్రాన్ని నేను కింద మీరు చక్కగా నేను చెప్పింది ఈ గురువారం అనే కాదు, ఏ గురువారం అయినా కానీ ట్రై చేయవచ్చు. ప్రతి గురువారం అయినా కూడా చేసుకోవచ్చు. దీనివల్ల మీకు అద్భుతమైన ఫలితాలు కలగడంతో పాటు మీ యొక్క సంకల్పం ఏదైతే ఉంటుందో అది తక్షణమే నెరవేరుతుంది అని చెప్పి గుర్తుంచుకోండి. మరి ఈ యొక్క సందేశం మీకు నచ్చింది అనిపిస్తే, దుర్గమ్మ తల్లి మీద మీకున్న నమ్మకం నిజము అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం, కింద కామెంట్ సెక్షన్లో జై దుర్గమ్మ తల్లి అని చెప్పి టైప్ చేయండి. మరి కొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు వీడియోని షేర్ చేయండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకుంటే ప్రతిరోజు దుర్గమ్మ తల్లి సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మరి రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.